Hi అండి, అందరికీ కూడా పోలాల అమావాస్య శుభాకాంక్షలు. ఈ పూజా విధానం కూడా మీరు కూడా చూసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి వీడియో షేర్ చేస్తున్నాను. శ్రావణ బహుళ అమావాస్య నాడు వచ్చే ఆ రోజున పోలాల అమావాస్య అంటారు. ఆ రోజు తప్పకుండా చాలామంది పూజ చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే తెలియదు, కొంతమంది అయితే చాలామంది చేసుకుంటారు. ఆనవాయితీ ఉన్నవాళ్ళు వాళ్ళ ఆచారం ప్రకారం నైవేద్యాలు కూడా పెడుతూ ఉంటారు ఇందులో. అలాగే అమ్మవారికి మనకి కూడా పసుపు కొమ్ములు, అలాగే 9 రకాల ముళ్ళు వేసి తోరాలు, పువ్వులతోటి ముళ్ళు వేసుకుని తోరాలు, వరలక్ష్మి పూజలాగే అలాగే ఈ పూజకు కూడా చేసుకోవాలన్నమాట. ఈ పూజ అంతా అయిపోయాక కథ కూడా ఉంటుందన్నమాట ఈ పూజకి. అలాగే ప్రసాదాలు అయితే ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు చేస్తారు. బూర్లు, గారెలు, పాలల్లో ఉండ్రాళ్ళు ఉంటాయి కదా అవి, పులగం, పాయసం అన్నీ కూడా ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. అంతే కదండి, కంద మొక్కకి కొంతమంది అయితే బూర్లు, గారెలు, దండలు కూడా వేస్తారు. ఎవరి ఆచారం బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే లాస్ట్ని పూజ అయిపోయిన తర్వాత పాలు పెరుగుతోటి అమ్మవారి ఇల్లు అయితే మనం అలకాలన్నమాట. అంటే కంద మొక్కకి మొదట్లో మట్టి ఉంటుంది కదా, అక్కడ పాలు పెరుగు కొంచెం పువ్వుతోటి చిలకరించి కొంచెం అలా మనం అలికినట్టుగా పిల్ల పాపలతోటి మనం క్షేమంగా ఉండాలని అనుకుంటూ పాలు పెరుగుతోటి నీ ఇల్లు అలుకుతున్నాము, పిల్ల పాపలతోటి మా ఇల్లు క్షేమంగా చూడమ్మా తల్లి అని చెప్పి మనం అనుకుని అలా చేసుకుంటారనమాట పూజ. కథ అయిపోయిన తర్వాత దీనికి కథ కూడా ఉంటుందండి ఈ పూజకి. ఈ కథ అయిపోయిన తర్వాత అక్షింతలు అమ్మవారికి వేసి మనం వేసుకుని మన పిల్లలకి కంపల్సరీ వేయాలన్నమాట. ఒకవేళ దూరంగా ఉంటే వచ్చినప్పుడు వేయచ్చు దేవుడి దగ్గర పెట్టుకుని, తర్వాత ఆ పిల్లలు ఎప్పుడు వస్తే అప్పుడు మనం అక్షింతలు వేసుకుంటూ ఉంటాము.
మేము చేసుకునే నైవేద్యాలు ఏంటంటే బూరెలు నైవేద్యం పెడతాము. అలాగే పాలల్లో ఉండ్రాళ్ళు, 9 రకాల కూరగాయల ముక్కలతోటి పులుసు చేయాలి, ముక్కల పులుసు అంటాము. అలాగే పాయసం. ఇలా మన శక్తి కొలది ఎన్ని ఉంటే అన్నీ మనం చేసుకుంటూ ఉండొచ్చు. ఏమీ చేయలేని వాళ్ళు కొంచెం పాయసం వండి చలివిడి వడపప్పు అయినా సరే నైవేద్యం పెట్టుకోవచ్చు. పూజ అంతా సమాప్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా అమ్మవారికి 9 బూర్లు వాయనం ఇచ్చుకోవాలి. ఎవరైనా ముత్తైదు ఉంటే వాళ్ళకి అమ్మవారి పేరు చెప్పి మనం వాయనం ఇవ్వచ్చు, బొట్టుది పెట్టి, లేదంటే ఇలా అమ్మవారి దగ్గరే పెట్టేసి తర్వాత ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. మన అందరి పిల్లల్ని కూడా అమ్మవారు చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ పూజ అయితే నేను పోలేరమ్మ పూజ అయితే చేసుకున్నాను. అందరికీ కూడా మళ్ళీ ఒకసారి పోలాల అమావాస్య శుభాకాంక్షలు. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thank you for watching.